ఫిన్ఫ్లూయెన్సర్ అవధూత్ సాఠేపై SEBI భారీ దర్యాప్తు. ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రపంచంలో ఒక పెద్ద పేలుడు. SEBI తన చరిత్రలో అరుదుగా మాత్రమే తీసుకునే కఠిన నిర్ణయాన్ని ఈసారి అమలు చేసింది. ట్రేడింగ్ కోచింగ్, మార్కెట్ ఎనాలసిస్ పేరుతో దేశవ్యాప్తంగా పెద్ద ఫాలోయింగ్ సంపాదించుకున్న అవధూత్ సాఠేపై Securities and Exchange Board of India కఠిన చర్యలు ప్రారంభించింది. ఆయన సంస్థ సేకరించిన వందల కోట్ల ఫండ్స్, రిజిస్ట్రేషన్ లేకుండా ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్ గైడెన్స్, ప్రైవేట్ గ్రూపుల్లో ఇచ్చిన స్టాక్ అప్డేట్స్, ఇవన్నీ కలిసి SEBI దృష్టి ఒక్కసారిగా ఆకర్షించాయి. ఈ కేసు ఎలా మొదలైంది? అవధూత్ ఎవరు? ఈ ఫైనాన్షియల్ ప్రపంచంలో జరిగిన ఈ భూకంపం ఏ దిశకు సాగుతోంది? ఇక ఇదే అంశంపై SPURTHI INDIA NEWS ప్రత్యేక నివేదిక ఇప్పుడు చూద్దాం. సోషల్ మీడియాలో ఫైనాన్స్ గురించి మాట్లాడే వందల కొద్దీ ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నా అవధూత్ సాఠే పేరు మాత్రం ప్రత్యేకమైన స్థానం సంపాదించింది. ఆన్లైన్ ట్రేడింగ్ క్లాసులు, సైకాలజీ, టెక్నికల్ అనాలిసిస్, మోటివేషనల్ సెషన్ల మిక్స్, లైవ్ మార్కెట్ వాచ్ల ద్వారా ఇచ్చే సూచనలు, ఇవి అన్నీ కలిపి ఆయన అకాడమీ దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా విశేష ఆదరణ పొందింది. కాని ఈ పెరుగుదల, ఈ వ్యాపారం చివరకు నియంత్రణ సంస్థకు దీర్ఘకాలిక ఆందోళనగా మారింది. SEBI సమాచారం ప్రకారం అవధూత్ సాఠే ట్రేడింగ్ అకాడమీ విద్యా పేరుతో పనిచేసిన వాస్తవానికి మార్కెట్లో ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, ఏ స్టాక్ ఎప్పుడు ఎంటర్ కావాలి, ఇలాంటి ప్రత్యక్ష పెట్టుబడి సూచనలు ఇస్తున్నట్లు గుర్తించింది. పెట్టుబడి సలహాదారుగా రిజిస్ట్రేషన్ లేకుండా ఈ విధమైన సూచనలు ఇవ్వడం చట్టపరంగా నేరం. ఈ అనుమానాలతో గత నెలల్లో SEBI అధికారులు ఆయన ఆఫీసులు, డిజిటల్ డివైసులు, డాక్యుమెంట్లను సోదాలు చేశారు. ఆ దర్యాప్తులో బయటపడిన అంశాలు, అకాడమీ ద్వారా లక్షల మందిని చేరుకున్న ఫండ్స్, పెయిడ్ సెషన్లో ఇచ్చిన మార్కెట్ సూచనలు అన్నీ ఇప్పుడు పరిశీలనలోనే ఉన్నాయి. సేకరించిన డేటా ప్రకారం ఆయన అకాడమీకి చేరిన విద్యార్థుల సంఖ్య లక్షల్లోకి పెరిగింది. కోర్స్ ఫీజులు కూడా కొన్ని నెలల బేసిక్ క్లాసు నుంచి అడ్వాన్స్డ్ ప్రోగ్రామ్స్ వరకు పలు స్థాయిల్లో వసూలు చేసినట్లు తెలుస్తోంది. ఈ విపరీత వృద్ధి, ఆదాయం ఒక్కసారిగా ఎన్నో రెట్లు పెరగడం, లైవ్ మార్కెట్ సూచనలపై వచ్చిన ఫిర్యాదులు, ఇవి అన్నీ కలిసి ఈ కేసు మరింత బరువు దక్కలేలా చేశాయి. అవధూత్ సాఠే ముంబైకి చెందిన టెక్నికల్ నేపథ్యం ఉన్న వ్యక్తి. ఇంజనీరింగ్ పూర్తయ్యాక సింగపూర్, ఆస్ట్రేలియా, అమెరికా వంటి దేశాల్లో IT రంగంలో పనిచేశారు. అక్కడ ఉండగానే ట్రేడింగ్ మీద ఆసక్తి పెంచుకొని పంతొమ్మిది వందల తొంభైల నుంచే మార్కెట్లో యాక్టివ్గా ఉంటూ వచ్చారు. భారత్కు తిరిగి వచ్చిన తర్వాత పూర్తిగా ట్రేడింగ్, ట్రైనింగ్ వైపు మళ్లీ రెండు వేల చివర్లో అకాడమీని ప్రారంభించారు. ఆయన స్టైల్, ఆయన ప్రసంగంలో ఉండే ఎనర్జీ, లైవ్ సెషన్లలో ఇచ్చే మార్కెట్ అంచనాలు, ఇవి అన్నీ కలిసి పెద్ద ఫాలోయింగ్ను సృష్టించాయి. అయితే అవధూత్పై సోషల్ మీడియాలో వచ్చిన అభిప్రాయాలు రెండు దారుల్లో వెళ్లాయి. ఒక వర్గం ఆయన బోధన వల్లే మార్కెట్ను అర్థం చేసుకున్నావ్ అంటుంది. మరో వర్గం రిస్క్ను చిన్నచూపు చేస్తారు, కొత్త ట్రేడర్లను ధైర్యపరుస్తారు, కానీ చివరకు నష్టాలు ఎక్కువ అని విమర్శిస్తుంది. ఈ వాదనలే సెబీ దర్యాప్తుకు మరింత బలం చేకూర్చినట్లు పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. సమగ్ర పరిశీలన తర్వాత సెబీ తీసుకున్న కీలక నిర్ణయాలు. వన్ అవధూత్ సాఠే మరియు ఆయన సంస్థపై తాత్కాలిక నిషేధం. మార్కెట్ సంబంధిత కార్యకలాపాలకు దూరం. వివాదాస్పద లావాదేవీలను పరిశీలించడానికి బ్యాంకులకు ఆదేశాలు. ఇన్వెస్టర్ల నుంచి వచ్చిన ఫండ్స్పై పూర్తి ఆడిట్. ఈ చర్యలు పూర్తయ్యే వరకు మరిన్ని ఆదేశాలు వచ్చే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్ సంస్కృతిని క్రమబద్ధీకరించడానికి సెబీ తీసుకున్న ఈ నిర్ణయం ఫిన్టెక్ ప్రపంచంలో పెద్ద చర్చకు దారితీసింది. ఇన్వెస్టర్లు ఎవరి సూచనలు అనుసరించాలి, ఎవరు నిజంగా నిపుణులు, ఎవరికి లైసెన్స్ ఉంది, అన్నీ ముందుకు వచ్చే రోజుల్లో మరింత క్లియర్ అవుతాయి. ఫిన్ఫ్లుయెన్సర్లపై నియంత్రణ చర్యలు పెరుగుతున్న నేపథ్యంలో అవధూత్ కేసు మరిన్ని బాధ్యతాయుత నడవడికలకు మార్గం చూపుతుందన్న ఆశాభావం వ్యక్తమవుతోంది. సెబీ తదుపరి చర్యలు, కోర్టు నిర్ణయాలు, ఇన్వెస్టర్ల స్పందన ఇవన్నీ మా ఛానల్లో వరుసగా మీకు అందిస్తూనే ఉంటాం. Business desk, SPURTHI INDIA NEWS. Stay tuned. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.